BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పాటూరు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల హాస్టల్లో 2003-2004 సంవత్సరం 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం పాటూరు హాస్టల్ ప్రాంగణంలో జరిగింది. ఈ కార్యక్రమంలో 2003-2004 పాటూరు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాదాల వెంకటకృష్ణయ్య, పాటూరు హాస్టల్ వార్డెన్ పరబ్రహ్మం, పూర్వ ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా గురువులను పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించారు. సురేష్, వెంకయ్య, అరుణ, సురేంద్ర, నరేంద్ర, అరుణ్ కుమార్, మహేంద్ర, హరికృష్ణ, నరేష్, క్రాంతిరాజ్ పాల్గొన్నారు.
వాళ్ళకి వైద్యం చేస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. నోరుండి మనుషులైతే చెప్పగలరు కానీ నోరు లేని జీవాలు చెప్పలేవు. దాని కండిషన్ కావడానికి మాత్రం అరుణ, కానీ ఇంకా రాలేదు అమ్మాయి. అయితే నైట్ 1 గంట 2 కాకుండా వాయిస్ చాట్లో ప్రతి ఒక్కరితో మాట్లాడేది, మనం అందరం కలవాలా. అంతకుముందు
మీరు మరింత ప్రయోజకులు కావాలని మనసారా మేమంతా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా మీరు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండి మంచి పౌరులుగా తీర్చిదిద్దబడాలి, మీరు తీర్చిదిద్దాలి. ఏమైనా సరే ఈ రోజు కోసం మీరంతా నెల రోజులుగా పడినట్టు శ్రమ, దానికి ఒక తార్కాణం ఈరోజు జరిగినటువంటి ఈ సభకి సభ నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఇప్పుడు దీనికి అనుబంధంగా ఉన్నటువంటి హాస్టల్ లేనిదే స్కూల్ లేదు. ఈ హాస్టల్ యొక్క వెల్ఫేర్ ఆఫీసర్ ఆనాడు ఉన్నటువంటి పరబ్రహ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చాలామంది పిల్లలు ఇక్కడ నా పూర్వ విద్యార్థులు. నేను ఒక 2-3 విషయాలు చెప్పదలుచుకున్నా. ఒకటి ఏంటంటే, మందు ఎప్పుడూ చేదుగా ఉంటుంది, కానీ అది తింటే మాత్రం ఆరోగ్యం కుదుటపడుద్ది. అంటే మనం చదువుకునేటప్పుడు కఠినంగా ఉండకపోతే విద్యార్థులు క్రమశిక్షణతో ఉండేది కష్టం. అంటే నా అనుభవంలో నేను ఈ హాస్టల్లో 92లో జాయిన్ అయ్యా, 2006లో రిటైర్ అయ్యా. ఆ రిటైర్ అయింది కూడా ASWO retire అయ్యా, ఎక్కడంటే ఆత్మకూరులో. కానీ
ఇప్పుడు ప్రస్తుత ప్రధానోపాధ్యాయులు తల్లిదండ్రులు మాదాల గురవయ్య, వెంకట సుబ్బమ్మ, అందరూ పట్రమ్మ.
కొందరు కింద ప్రధానోపాధ్యాయులుగా ఎదిగారు. అదేవిధంగా మండల విద్యాశాఖాధికారిగా రూపొందించడం జరిగింది. 55లో జన్మించారు. స్వగ్రామం బుచ్చిరెడ్డిపాళెం. తల్లిదండ్రులు వెంకట సుబ్బమ్మ, సాంబమూర్తి గారు. విద్యాభ్యాసము ఎంఏ, ఎంఈడి. సంతానము ఇద్దరు అబ్బాయిలు, వెంకట అనిల్ కుమార్, వెంకట హరీష్. ఉద్యోగంలో చేరిన తేదీ 2/9. స్కూల్ అసిస్టెంట్ బయాలజీగా ఉన్నారు. ఇప్పుడు అరవపాలెం ప్రధానోపాధ్యాయులుగా వారు పనిచేస్తున్నారు. వీరు
బ్రో, మేడం, మా అక్కడ వెనక ఉన్నారు కదా మీ ఇద్దరు, జరుపుకోండి మా, జరుపు. ఓకే.
వార్డెన్గా. సంతానము ముగ్గురు, వెంకట అనిల్ కుమార్, వెంకట. అభ్యాసము ఎంఏ, ఎంఎస్సి, పిహెచ్డి, బిఈడి. ఉద్యోగంలో చేరిన తేదీ 22/10/2002. హోదా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్. సంతానము ఇద్దరు. సౌండ్ తగ్గించండి. హోదా మొట్టమొదటిగా సెకండ్ గ్రేడ్ అసిస్టెంట్ గా వీరు ఉద్యోగంలో చేరి. కొందరు కిందకు పోవచ్చు, కొందరు కింద వరుస. విద్యాభ్యాసము బిఎస్సి, బిఈడి.